సేన రామ్ రామ్. నేను మీ భూక్యా చందు నాయక్, పాల్వంచ బంజారా భవన్ కమ్యూనిటీ ఉపాధ్యక్షుడిని. మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, రేపు ఆదివారం 14వ తారీఖు జరిగే లంబాడీ బంజారాల ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీకి పాల్వంచ నుండి, పాల్వంచలోని అన్ని గ్రామ పంచాయతీలు, టౌన్లు అందరూ కూడా బస్టాండ్ దగ్గరికి గ్యాదర్ అయ్యి 8, 8:30 కల్లా బస్టాండ్ దగ్గర నుంచి, సీకాని గేట్ దగ్గర నుంచి అంబేద్కర్ సెంటర్కి వచ్చి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి, మనం జరిపే ఈ ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీ కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డ్లో జాయిన్ అయ్యి మళ్ళీ పోస్ట్ ఆఫీస్ సెంటర్ దాకా మనము మన యొక్క ఉనికిని చాటుకోవడానికి, ఏదైతే ఈ కోయ సోదరులు అన్నతమ్ముల్లా ఉండే మనలో రాజకీయ నాయకులు దీన్ని పక్షపాతంగా తీసుకొని ఎస్టీ జాబితా నుంచి మనల్ని తొలగించాలని వాళ్ళు చేసే యొక్క కుట్రపూరితమైన ఈ ప్రయత్నాన్ని ఖండించి, మనము అన్ని దశలో లీగల్గా సుప్రీంకోర్టు ద్వారా లేకపోతే రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి మన ఉనికిని చాటుకునే చక్కటి అవకాశాన్ని మనం ఉపయోగించుకొని మనలోని ఐక్యత ఎలా ఉంటుందనేది, ఈ రాష్ట్రంలోని బంజారాల ఐక్యత ఎలా ఉంటుందనేది అందరికీ తెలియజేయడం కోసమే ఈ చేసే ప్రయత్నంలో మీ అందరి ఆశీర్వాదం.